ఏంటి పోలీస్ సెక్యూరిటీ లేదు, ఏది లేదు, ఏటి లేకుండా వెళ్ళిపోతుంది. ఏంటి పోలీస్ బందోబస్తు లేదు, ఏటి లేదు. ఏంటి పోలీస్ సెక్యూరిటీ లేదు, ఏది లేదు, ఏటి లేకుండా వెళ్ళిపోతుంది. ఏంటి పోలీస్ బందోబస్తు లేదు, ఏటి లేదు. ఏంటి పోలీస్ సెక్యూరిటీ లేదు, ఏది లేదు, ఏటి లేకుండా వెళ్ళిపోతుంది. ఏంటి పోలీస్ బందోబస్తు లేదు, ఏటి లేదు. ఏంటి పోలీస్ సెక్యూరిటీ లేదు, ఏది లేదు, ఏటి లేకుండా వెళ్ళిపోతుంది. ఏంటి పోలీస్ బందోబస్తు లేదు, ఏటి లేదు.